హాయ్ పిల్లలు, ఇవాళ Aakasaniki Gunjalu వేసే కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊళ్ళో భీమన్న అనేవాడు ఉండేవాడు. వాడికి లోకజ్ఞానం బొత్తిగా లేదు. వాడికి పెళ్ళాము పీచు ఏమీ లేదు. కూలి పని చేసి బతుకుతూ ఉండేవాడు. వాడికి బుద్ధిబలం శూన్యమైన కండబలం ఉండేది. ఊళ్ళో వాళ్ళు వాణ్ణి ఒట్టి అమాయకుడి కింద జమకట్టేవాళ్ళు. ఒక రాత్రి భీమన్న తిండి తిని వెన్నెట్లో మంచం వేసుకుని వెల్లకిలా పడుకుని ఆకాశం కేసి చూశాడు. అకస్మాత్తుగా వాడికి ఒక భయంకరమైన ఊహ తట్టింది. ఆకాశం ప్రపంచానికి దేవుడు వేసిన పందిరంటారు కదా, ఎంత చిన్న పందిరి కన్నా నాలుగు గుంజలుంటాయి కదా, ఇంత పెద్ద ఆకాశానికి ఒక్క గుంజైనా లేదే, విరిగిపడితే ఇంకేమైనా ఉందా అని అనుకున్నాడు. భీమన్న భయంతో లేచి కూర్చున్నాడు. ఆకాశం విరిగి మీద పడితే తన ప్రాణాలు పోతాయన్న భయం వాణ్ణి బాగా పట్టుకుంది. ఎవరితో అయినా చెప్పుకుందామంటే అందరూ నిద్రపోతున్నారు. భీమన్న పరిగెత్తుకుంటూ పోయి ఊరి బయట ఉన్న ఊడలమర్రి కింద కూర్చున్నాడు. ఆకాశం పడితే చెట్టు కొమ్మలు అడ్డుండి తన ప్రాణాలు కాపాడతాయని వాడి ఉద్దేశం. ఆ రాత్రంతా వాడు ఆ చెట్టు కిందనే జాగారం చేశాడు. తెల్లవారింది. భీమన్న ఊళ్ళోకి తిరిగి వచ్చి కనిపించిన ప్రతి వాడితోనూ చిన్న పందిరికే నాలుగు గుంజలుంటే ఇంత పెద్ద ఆకాశానికి ఎన్ని గుంజలుండాలి? ఒక్కటీ లేదే, అది మీద పడితే మనమంతా చచ్చిపోమా? మనమంతా ఆకాశం లేని చోటికి పోదాం అన్నాడు. ఏంటి వీడికేదో పిచ్చి పట్టింది అనుకుని అందరూ నవ్వుకున్నారు. కొందరు పోరా పిచ్చి కుంక అంటూ మందలించారు. అంతేకాని భీమన్న మాటలను ఎవ్వరూ లక్ష్యపెట్టలేదు. వీళ్లే పిచ్చి కుంకలు, బతికే యోగ్యత లేక వాళ్ళు నా మాట వినకుండా ఉన్నారు. ఒకరితో నాకెందుకు, నేను ఆకాశం లేని చోటుకు పోయి హాయిగా బతుకుతాను అనుకుని భీమన్న ఆ ఊరి నుంచి బయలుదేరాడు. ఊరు దాటాక అడవి వచ్చింది. అడవిదారిన ఒకరు ఇద్దరు భీమన్నకు ఎదురయ్యారు. ఉండబట్టలేక భీమన్న తన భయాన్ని ఒక మనిషికి చెప్పుకున్నాడు. ఆ మనిషి, నీకేమన్నా మతిపోయిందా ఏంటి, ఆకాశానికి గుంజలేమిటి అంటూ ముందుకు సాగిపోయాడు. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎవరూ అర్థం చేసుకోనందుకు చిరాకు పడుతూ భీమన్న ముందుకు సాగాడు. ఎంత దూరం నడిచినా అడవి తరగడం లేదు, ఎక్కడా ఊరు తగల్లేదు. భీమన్న ఒకచోట ఆగి తలెత్తి చూస్తే చెట్ల మీదుగా ఆకాశం కనిపించింది. ఆకాశం లేని చోటు చేరాలంటే ఇంకా నడవాల్లా ఉన్నది అనుకున్నాడు. చీకటి పడేదాకా నడిచి భీమన్న ఆ రాత్రి గడపటానికి పెద్ద చెట్టు కిందకి వచ్చాడు. ఆకాశం పడినా చెట్టు కొమ్మలు తన ప్రాణాలను కాపాడతాయనుకుని. ఆ చెట్టు కింద ఒక మనిషి కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్నాడు. భీమన్న వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచి అతడి కేసు చూశాడు. ఆయన ఒక యోగి. భీమన్న ఆయన్ని చూడగానే, మీరు కూడా ఆకాశం పడుతుందేమోనని ఇంత దూరం వచ్చి ఈ చెట్టు కింద చేరారా, భలే అన్నాడు. వాడు పిచ్చివాడని గ్రహించి యోగి చిరునవ్వు నవ్వుతూ, ఆకాశం పడ్డమేమిటి అని అడిగాడు.
చిన్న పందిరికే 4 గుంజలుంటాయి కదా, ఇంత పెద్ద Aakasaniki గుంజలు లేకుండా ఎంతకాలం పడకుండా ఉంటుంది అన్నాడు భీమన్న. అదా నీ అనుమానం? Aakasaniki గుంజలు లేకపోవటం ఏమిటి నాయనా? ఉన్నాయి, వాటి సంగతి తెల్లారినాక చెప్తాను, ఈ రాత్రికి పడుకో అన్నాడు యోగి. యోగి మాట నమ్మి భీమన్న ఆ రాత్రి నిద్రపోయాడు. తెల్లవారింది. భీమన్న లేవగానే యోగి, నాయనా, Aakasaniki గుంజలు లేవని కదూ నీ అనుమానం? ఇది తీరే పద్ధతి నీకు చెప్తాను. ఇటుగా వెళ్ళావంటే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్లను నోటికొచ్చినట్టు తిట్టి బిచ్చం పెట్టించుకుని తిరిగిరా అన్నాడు. భీమన్న ఆయన చెప్పిన మార్గాన వెళ్ళి ఊరు చేరుకొని ఒక్కొక్క ఇంటి ముందు ఆగి ఇంట్లో వాళ్ళని తిడుతూ బిచ్చం పెట్టమని అడగసాగాడు. అందరూ వాణ్ణి కొట్టబోయిన వాళ్లే గాని ఒక్కరూ బిచ్చం పెట్టలేదు. తనకు బిచ్చం దొరకదని వాడు నిరాశ చేసుకుంటూ మరొక ఇంటికి ముందుకు వెళ్ళి బిచ్చం వేయమని అరిచాడు. లోపల నుంచి జవాబు లేదు. భీమన్న తిట్లు ప్రారంభించాడు. ఇంతలో ఒక స్త్రీ దోసిట్లో బియ్యం తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి, ఆలస్యమైంది నాయనా, ఆకలితో అలమటించేవాడివి, తిట్టావంటే తిట్టవు అంటూ బియ్యం భీమన్న ఒడిలో పోసి లోపలికి తిరిగి వెళ్ళింది. భీమన్న అమితంగా ఆశ్చర్యపోయాడు. వాడు అడవికి తిరిగి వెళ్ళి యోగితో జరిగిందంతా చెప్పాడు. యోగి నవ్వి, చూసావా, నువ్వు తిట్టిన ఆ మహా ఇల్లాలు కోపం తెచ్చుకోకుండా నీకు బిచ్చం పెట్టింది. అటువంటి వాళ్ళు నూటికి కోటికి ఒకరున్నా చాలు. వాళ్లే Aakasaniki గుంజలు. పందిరికి 4 గుంజలు, కానీ Aakasaniki ఇలాంటి గుంజలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఆకాశం పడిపోదు అన్నాడు. భీమన్నకి ఆయన మాటలు అర్థమయ్యి తన భయాన్ని తీర్చిన ఆ యోగికి సాష్టాంగపడి నమస్కారం చేసి ఆయనకు సేవలు చేస్తూ భీమన్న ఆ అరణ్యంలోనే ఉండిపోయాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.